Melody కి నాకు గిఫ్ట్లు వచ్చినాయి మమ్మీ.
ఎక్కడ Glady?
VBS లో.
ఏ చూపించండి గిఫ్ట్లు ఒకసారి. వా, ఇంకా?
ఇదిగో పిల్లి.
ఓకే, ఇంకా?
నాకు బొమ్మలు చూపుతున్నా.
ఏది వాక్యం చూపించు Glady. నీవు ఆశీర్వాదముగా నుందువు, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించదును.
నాకు బొమ్మలు ఉన్నాయమ్మా.
Okay, very good. Melody, నీ గిఫ్ట్లేనా? ఓకే, ఇంకా ఇంకా ఏ Melody? Pencil, sharpener, eraser. ఇంకేమొచ్చినాయి నీ సర్టిఫికెట్? ఇంకా అవి చూపించు Melody. Melody, నీ సర్టిఫికెట్స్ అవి ఏది? నీకు కూడా ఉన్నాయి నాన్న.
మమ్మీ, నాకు పెన్సిల్.
ఎస్ Melody, నీదేది నాన్న చూపించు.
మమ్మీ, నాది ఇక్కడ రాసుకునేది ఉంది మమ్మీ.
వా వా, పౌచ్. ఇంకా వాక్యం చూపించు Melody నీది. సరిగ్గా ఇటు చూపించు, తిప్పినానా ఇలాగా.
మమ్మీ, ఇదేంటిది?
శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము, నిత్యముగా నుండు బాహువులు నీ క్రింద నుండును.
మమ్మీ, ఇదేంటిది?
వెరీ గుడ్. అది ఎరేజర్ నాన్న, ఎరేజర్.
ఇదేంటిది? ఇదిగో మమ్మీ.